ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ప్రతి ఉదయము ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఎంతో నెమ్మదిని, సమాధానమును, మేలును కలుగచేస్తూ ఉన్నది, మనలను ధైర్యపరుస్తూ ఉన్నది. ఆయన ప్రత్యక్షపు వాక్కు మనకు కలిగిన భయముల నుంచి, విచారము నుంచి మనలను విడిపిస్తూ ఉన్నది. మరి విశేషముగా ఇది పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినము. గడిచిన 6 దినాలు ఆయన మన రాకపోకల్లో, మన ఉద్యోగాలలో, మన చదువులలో, మన వ్యాపారాలలో, మన ప్రయాణాలలో ఆయన ఇచ్చిన క్షేమాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఈ పరిశుద్ధ దినము మన ప్రభువుని ఆరాధించడానికి, ఆయనను కొనియాడడానికి, ఆయన నామాన్ని మహిమపరచడానికి, అవును, కుటుంబముగా ఆయన సన్నిధికి సిద్ధపడి వెళ్ళవలసిన సమయము విచేసి ఉన్నది. ఎంత మాత్రము ఆలస్యం చేయక మన ఉద్యోగాల కొరకు, మన వ్యాపారాల కొరకు, మన చదువుల కొరకు ఎలాంటి పరుగులు తీస్తూ ఉంటామో, దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇంకా మించిన పరుగులు, మించిన ఆసక్తిని, తృష్ణను కనుపరుస్తూ వేగిరపడి దేవుని సన్నిధికి వెళదాం. దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాలం ధ్యానం చేసుకొని కుటుంబముగా ఆయనను ఆరాధించడానికి సిద్ధపడదాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 146వ అధ్యాయము 2వ వచనము నుంచి చదువుతాను. ఈ వచనాలను మనం ధ్యానం చేసుకుందాము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది కూడా మరి చూడండి, వారు ఎవరిని నమ్ముకుంటారు? రాజులను, నరులను నమ్ముకుంటూ ఉంటారు. మనుషులపై ఆధారపడుతూ ఉంటారు, అధికారులపై ఆధారపడుతూ ఉంటారు, గొప్ప గొప్ప బలాఢ్యులపై, ధనికులపై. ప్రభు అంటున్నాడు కదా, వారి వలన మీకు రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి అంటూ ఉన్నాడు. వారి ప్రాణము వెడలిపోతుంది, మంటిపాలగుతారు. ఎంతోమంది ఈ లోకాన్ని, ప్రపంచాన్ని, దేశాన్ని ఏలిన గొప్ప గొప్ప చక్రవర్తులు, వంటిపాలైపోయారు. కానీ యెహోవాని నమ్ముకొనినప్పుడు ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో వాడు ధన్యుడు అని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మరి నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. ఈ ఉదయకాలము ఆయన సన్నిధికి వెళ్ళే అనుభవంలో మన హృదయాల్లో మన ప్రాణానికి ఈ విధంగా చెప్పుకోవాలి, నా ప్రాణమా, నేను బ్రతుకు కాలం అంతయు కూడా నేను నా దేవుణ్ణి ఆరాధిస్తాను, నా దేవుణ్ణి కీర్తిస్తాను, నా జీవితకాలం అంతయు కూడా నేను ఆయనను ఘనపరుస్తాను, ఆయనను స్తుతిస్తాను. ఎందుకంటే ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో అవును వాడు మిక్కిలి ధన్యుడు. నరుల చేతనైనను రాజుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి అని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. ఈ ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డ, ఇలాంటి రక్షకుడైన మన ప్రభువుని ఆరాధించడానికి సిద్ధపడుతూ ఉన్న అనుభవంలో మనం ఎంత ధన్యులం కదండి. వారి సంకల్పములు నాడే నశించును, వారు ఏనాడు మరణిస్తారు. ఎంతోమంది ఎన్నో ప్రమాణాలు చేస్తారు, మీకు అది చేస్తాను, ఇది చేస్తాను. వారిపై నమ్మకం ఉంచినప్పుడు వారి జీవితాల మీదే వారికి నమ్మకం లేదు. వారి జీవితాలు ఎప్పుడు ముగించబడతాయో వారికే తెలియదు. అలాంటప్పుడు వారిపై మనము ఎలా నమ్మకం ఉంచగలం? వారిపై మనము ఎలా ఆధారపడగలం? అందుకే ప్రభు చెప్తూ ఉన్నాడు ఈ ఉదయకాలము కదా, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీ దేవుడైన యెహోవా పైన నీవు ఆశ పెట్టుకో. ఆయన నీ ఆశను తీర్చే దేవుడు, నిన్ను తృప్తిపరిచే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మనుషులను నమ్ముకుంటున్నావా? అధికారులపై ఆధారపడుతూ ఉన్నావా? ఎంత మాత్రము నీకు ప్రయోజనం లేదు, ఎంత మాత్రము కూడా నీకు, అవును ప్రియ దేవుని బిడ్డ, నీవు అనుకున్నది నెరవేరదు. యెహోవా పైన ఆశ పెట్టుకో, ఆయన నీ ఆశను తీర్చే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితకాలం అంతయు, నీవు బ్రతుకు కాలమంతయు నీ దేవుని స్తుతించుటలోను, నీ దేవుణ్ణి ఆరాధించుటలోను, నీ దేవుని ప్రార్థించుటలోను, నీ దేవుని ఘనపరచుటలోను నీ జీవితం ఉన్నప్పుడు ఆయన నీ ఆశను తీర్చే దేవుడు, నీ అవసరతను తీర్చే దేవుడు, నీ అక్కరును తీర్చే దేవుడు, ఆయన నిన్ను గొప్ప చేసే దేవుడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి నా కుటుంబముతో కలిసి నా జీవితకాలం అంతయు కూడా, అవును నా ప్రాణమున్నంత వరకు కూడా, నేను మట్టిలో చేరే వరకు కూడా నిన్నే ప్రేమిస్తానయ్యా, నిన్నే ఆరాధిస్తానయ్యా, నిన్నే సేవిస్తానయ్యా, నిన్నే ఘనపరుస్తానయ్యా, నిన్నే ప్రార్థిస్తానయ్యా అని దేవుని ఎదుట మనలను మనము విధేయులంగా, దీనులంగా ఆత్మతో సత్యముతో ఆరాధించే బిడ్డలంగా మనలను మనము నూతనీకరించుకుందాం. తలలు వంచండి. ఇటు మాటలు ప్రభు మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ ఘననామానికి వందనాలు. నరుల చేత రక్షణ కలగదు, రాజుల చేత రక్షణ కలగదు, ఏ అధికారుల చేత రక్షణ కలగదు. వారి యొక్క అవును ప్రభువా, నాడే వారి యొక్క ఆలోచనలు నశించిపోతాయి ప్రభువా. రాజుల చేత కాదు కానీ వారి సంకల్పములు నాడే నశించును, వారి మంటి పాలగుతారు. యెహోవా పైన ఆశ పెట్టుకొనుము. ఎవరైతే యెహోవా పైన ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులు, వారు ఆశీర్వదించబడిన వారు. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు దినములన్నయు ఆయనను ఘనపరచెదనని భక్తుడు చెప్తున్న రీతిగా, అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు పరిశుద్ధ దినము నిన్ను ఆరాధించడానికి తండ్రి ఎలాంటి సాకులు చెప్పి ఇంట ఉండేవారుగా, వ్యక్తిగత పనుల్లో వెళ్ళిపోయేవారుగా కాకుండా, అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఆఖరిలో వెళ్ళి సగములో వెళ్ళి నిన్ను ఆరాధించేవారుగా కాకుండా, అందరికన్నా ముందు నా దేవుణ్ణి నేను దర్శించుకోవాలి, అందరికన్నా ముందు నా దేవునితో నేను మాట్లాడాలి, నా దేవుణ్ణి నేను ఆరాధించాలి, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని స్తుతించాలి, నా జీవితకాలం అంతయు నేను ఆయన ఆరాధించాలి. అవును, అందులో నాకు ఆశీర్వాదం ఉంది, జీవమున్నది, విడుదల ఉన్నది, క్షేమమున్నది. యెహోవా పైన నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. అవును ప్రభువా, ఇలాంటి అనుభవంలో నీ ప్రియ బిడ్డలను మీరు బలపరచండి, ఆశీర్వదించండి. నిన్ను ఆరాధించుటలో కలిగి ఉన్న ఆశీర్వాదం, నిన్ను ఆరాధించుటలో నీకిచ్చుటలో సమయము, నిన్ను అలక్ష్యం కాకుండా, అవును ప్రభువా, నిన్ను లక్ష్య పెట్టుటలో ఎంతో ఆశీర్వాదం ఉన్నది, ఎంతో క్షేమం ఉన్నది. నీ సన్నిధిని మొదట వెతుకుటలో, నీ సన్నిధికి మొదటి ప్రాధాన్యత ఇచ్చుటలో ఎంతో విడుదల ఉన్నది, ఎంతో క్షేమం ఉన్నది. తండ్రి, నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఈరోజు సెలవు దినము వెళ్ళవచ్చులే అనే ఆలోచన నీ బిడ్డలకు ఎంత మాత్రము రానివ్వక, వేగిరపడి ఆతురపడి తృష్ణతో దప్పికతో ఆశతో నీ సన్నిధిలో సాగిలపడి నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను దర్శించుకునే బిడ్డలుగా, నిన్ను గనపరిచే బిడ్డలుగా నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినము కావలసిన నీ కృప, నీ సమాధానం, నీ విడుదల, నీ క్షేమము, నీ బిడ్డలకి ధైర్యము, ఆదరణ, నెమ్మది కలుగ చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.